ఛత్తీస్‌గడ్ తెలంగాణ రాష్ట్ర సరిహద్దు అడవుల్లో గుట్టపై దాదాపు యాభై ఏళ్ల క్రితం వెలిసిన ఓ గిరిజన గ్రామం. ప్రస్తుతం ఈ మారుమూల పల్లె విషజ్వరాలతో మంచం పట్టింది. ఆ గిరిపుత్రుల ప్రాణాలు కాపాడటం కోసం ములుగు జిల్లా వైద్య సిబ్బంది పెద్ద సాహసమే చేశారు. ప్రమాదకరంగా ప్రవహిస్తున్న మూడు వాగులు దాటుకుంటూ వెళ్లి గుట్టలెక్కి ఆ గిరిపుత్రులకు గోలీబిళ్లలు అందించారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ అప్పయ్య బృందం చేసిన సాహసాన్ని చూసి ప్రతి ఒక్కరూ శభాష్ అంటూ ప్రశంసిస్తున్నారు. ఛత్తీస్‌గడ్ తెలంగాణ సరిహద్దులోని ములుగు జిల్లా వాజేడు మండల కేంద్రానికి పదహారు కిలోమీటర్ల దూరంలో పెనుగోలు గ్రామం ఉంది. దట్టమైన అడవిలో కనీసం ఎడ్లబండి కూడా వెళ్లలేని దయనీయ స్థితిలో గుట్టపై ఈ గ్రామం ఉంటుంది. వాజేడు నుండి పెనుగోలు గ్రామానికి వెళ్ళాలి అంటే మార్గమధ్యలో మూడు వాగులు దాటాలి, రెండు గుట్టలు ఎక్కి దిగాలి. పెనుగోలు గ్రామంలో గత కొద్ది రోజుల నుండి గిరిజనులు విషజ్వరాలు, అనారోగ్య సమస్యలతో అవస్థలు పడుతున్నారని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ దృష్టికి వచ్చింది. ఈ నేపథ్యంలో ఏకంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ అప్పయ్య నేతృత్వంలో వైద్య బృందం పెనుగోలు గ్రామానికి పయనమయ్యారు. డాక్టర్ అప్పయ్యతో పాటు వైద్య సిబ్బంది అత్యంత ప్రమాదకరంగా ప్రవహిస్తున్న వాగులు దాటుకుంటూ అటవీ మార్గంలో నడుచుకుంటూ పెనుగోలు గ్రామానికి వెళ్లారు. భుజాన వైద్య పరికరాలు, మందులు పెట్టుకుని దాదాపు పదహారు కిలోమీటర్ల మేర కాలినడకన పెనుగోలు గ్రామానికి చేరుకున్నారు. డాక్టర్ అప్పయ్య నేతృత్వంలో వైద్య బృందం ఈ గ్రామంలో గిరిజనుల హెల్త్ సమస్యలను తెలుసుకున్నారు. వారి రక్త నమూనాలు సేకరించి అక్కడే వైద్య పరీక్షలు నిర్వహించారు. జ్వరాలతో అవస్థలు పడుతున్న వారికి మెడిసిన్ అందించారు. ఇలా ఒక రోజంతా ఈ గిరిజన గ్రామంలోనే గడిపిన వైద్య సిబ్బంది రాత్రి అక్కడే బస చేశారు. తిరిగి మరుసటి రోజు ఉదయం అదే మార్గంలో వాగులు వంకలు దాటుకుంటూ దట్టమైన అటవీ మార్గంలో వాజేడుకు చేరుకున్నారు. వృత్తి ధర్మంలో భాగంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ అప్పయ్యతో పాటు వైద్య సిబ్బంది చేసిన సాహసయాత్రను రాష్ట్ర మంత్రి సీతక్కతో పాటు జిల్లా కలెక్టర్ దినకర అభినందించారు. ప్రతి ఒక్కరూ ఇలా నిబద్ధతతో పనిచేయాలని సూచించారు.